మూడుముళ్ల బంధం episode 460. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత వసు చిన్నగా నవ్వుకుంటూ, దీనికి ఏమైంది టైగర్, ఇప్పుడు నీకు ఇంకా చుక్కలు చూపిస్తాను కదా అని అనుకుంటూ కబోర్డ్ ఓపెన్ చేస్తుంది. దానిలో అమృత పెళ్ళికి తన కోసం విరాజ్ షాపింగ్ చేసిన జ్యువెలరీ బాక్సెస్ బయటకు తీస్తుంది. కవర్లో నుండి జ్యువెలరీ బాక్సెస్ని బయటకు తీసి, బాబోయ్, ఈ టైగర్కి ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, ఇన్ని జ్యువెలరీ తీసుకున్నాడేంటి అని అనుకుంటూ ఒక బాక్స్ ఓపెన్ చేసి చూడగానే దాంట్లో వైట్ కలర్ స్టోన్స్తో పొదిగిన నెక్లెస్, దానికి సెట్ అయ్యే వైట్ కలర్ స్టోన్ జుంకాలు, అలాగే హిప్ చైన్ అన్నీ ఉండడం చూసి వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈ బాక్స్లో ఇంత పెద్ద జ్యువెలరీ సెట్ ఉందా అని అనుకుంటూ ఆ బాక్స్ క్లోజ్ చేసి ఆ బాక్స్కి బ్యాక్ సైడ్ అటాచ్ చేసిన స్లిప్ తీసి చూడగానే దానిపైన ఉన్న ప్రైస్ చూసి వసుకి కళ్ళు తిరిగినంత పని అవుతుంది. వెంటనే తన గుండెలపైన చెయ్యి వేసుకుని, వామ్మో, ఈ జ్యువెలరీ బాక్స్ ప్రైస్ 25 lakhs అని అలాగే షాక్తో ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత షాక్ నుండి నార్మల్ అయ్యి, అసలు ఇంత కాస్ట్లీ జ్యువెలరీ ఎందుకు తీసుకున్నాడు, అసలు ఈ జ్యువెలరీ సెట్ ఎందుకింత కాస్ట్ ఉంది అని మళ్ళీ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే అప్పుడు అర్థమవుతుంది వసుధారికి ఆ జ్యువెలరీ సెట్ అంతా డైమండ్ సెట్ అని. అంటే ఇవన్నీ డైమండ్సా అని మనసులో అనుకుంటూ, అసలు నా కోసం ఇంత కాస్ట్లీవి ఎందుకు తీసుకున్నాడు, ఈ టైగర్కి పనేమీ లేదా అని తిట్టుకుంటూ పక్కనే ఉన్న ఇంకో 2 బాక్సెస్ చూసి, బాబోయ్ ఇదే ఇంత ప్రైస్ ఉంది అంటే ఇంకా ఆ బాక్సెస్లో ఇంకేమి జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయో, ఇప్పుడు అవన్నీ చూశానంటే నేను ఇక్కడే కళ్ళు తిరిగి పడిపోతాను అని డైమండ్ జ్యువెలరీ సెట్ మాత్రం పైన పెట్టి మిగతా బాక్సెస్ అనేవి బ్యాగ్లో పెట్టేసి మళ్ళీ కబోర్డ్లో పెట్టి లాక్ చేస్తుంది. తర్వాత మిర్రర్ దగ్గరికి వెళ్ళి జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసి దానిలో ఉన్న సెట్టు ఎంతో ప్రేమతో చూస్తూ, నేనిక్కడ నువ్వు ఎంత కాస్ట్ పెట్టి కొన్న జ్యువెలరీ సెట్ చూడడం లేదు, కానీ నువ్వు నాపై ఎంతో ప్రేమతో తీసుకున్న జ్యువెలరీ సెట్గా మాత్రమే చూస్తున్నాను, అందుకే వీటిని నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని వేసుకున్న తర్వాత నీ కళ్ళల్లో వచ్చే సంతోషాన్ని నేను చూడాలి అని అనుకుంటూ తన ఫేస్కి రెండు కనుబొమ్మల మధ్య వైట్ కలర్ స్టోన్ స్టిక్కర్ పెట్టి దాని కింద కుంకుమ పెడుతుంది. తర్వాత హెయిర్ మొత్తం వైట్ కలర్ స్టోన్ క్లిప్ పెట్టి లూజ్గా వదిలేస్తుంది.
నెక్కకి డైమండ్ నెక్లెస్ పెట్టగానే అప్పటికే ఎంతో అందంగా ఉన్న వసు తన నెక్కకి డైమండ్ నెక్లెస్ పెట్టగానే తన అందం ఇంకా రెట్టింపు అవుతుంది. అలాగే చెవులకు కూడా డైమండ్ పొదిగిన బుట్టలు, చేతులకి వైట్ కలర్ స్టోన్ బ్యాంగిల్స్. ఒకసారి తనని తాను అద్దంలో చూసుకోగానే తన అందంతో పోటీ పడుతున్నట్టు ఉన్నాయి తను వేసుకున్న జ్యువెలరీ. హిప్ చైన్ చూసి ఇది అవసరం లేదులే అని అనుకుంటూ ఆ హిప్ చైన్ని అక్కడే బాక్స్లో పెట్టి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర వదిలేస్తుంది. వసు ఒకసారి అద్దంలో చూసుకోగానే తనని తాను నమ్మలేనట్టుగా ఇంకా ఎంతో అందంగా కనిపిస్తుంది. అసలే రెడ్ కలర్ శారీ, దానికి తోడు టోటల్ బాడీ పైన వైట్ కలర్ స్టోన్ జ్యువెలరీ చూడడానికి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది వసుధార. తనని తాను చూసుకుని చిన్నగా నవ్వుకుంటుండగా ఇంతలో డోర్ నాక్ అయిన సౌండ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే మెయిడ్ కాఫీ తీసుకుని వచ్చాను అని చెప్తారు. వసుధార కాఫీ తీసుకుని 2 కప్స్లో పోసి బాల్కనీలోకి వెళ్తుంది. విరాజ్ దగ్గరికి వెళ్తుంది కానీ తన గుండె చప్పుడు తనకే వినిపిస్తుంది. ఇప్పుడు విరాజ్ తనని చూసి ఎలా రియాక్ట్ అవుతాడా అని ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ వెనుకగా నుంచుని విరాజ్ సార్ అని పిలుస్తుంది. అయితే అంతకుముందు వసుధారని చాలా దగ్గరగా చూడడం వలన విరాజ్ తన వైపు చూడకుండా అటువైపు తిరిగి ఏంటి వస్తారా అని అడుగుతాడు. కాఫీ అని అనగానే సైడ్ నుండి వసుధార చేతిలో ఉన్న కాఫీ కప్ అందుకుంటాడు. అదే టైంకి పక్క బాల్కనీలోకి వైష్ణవి, విక్రమ్ కూడా వస్తారు. అయితే వసుధార ఫేస్ వాళ్ళకి కనిపించదు. విక్రమ్ సోఫాలో కూర్చోగానే వైష్ణవి తన పక్కన కూర్చుని ప్రేమ జంట బయటికి వచ్చారు అని చిన్నగా అంటుంటే స్లోగా మాట్లాడు వైషు, మళ్ళీ విరాజ్ వింటే బాగోదు అని అంటాడు. వైష్ణవి చిన్నగా నవ్వుకుంటూ విక్రమ్కి కాఫీ కప్ ఇవ్వగానే వైష్ణవి, విక్రమ్ ఇద్దరు కూడా కాఫీ తాగుతూ వీళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. విరాజ్ కాఫీ తాగిన తర్వాత ఇంకా తన వెనుక వసుధార ఉంది అని తెలియగానే తన నుండి చందనపు స్మెల్ వస్తుంటే విరాజ్ పెదవులు చిన్నగా విచ్చుకుంటాయి. తన చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టి సైడ్కి తిరగగానే తన వైపే నవ్వుతూ చూస్తున్న వసుధారను చూసి అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతాడు విరాజ్. విరాజ్ ఎక్స్ప్రెషన్స్కి ఏం జరిగిందో విక్రమ్ మరియు వైష్ణవికి అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఏమైంది, విరాజ్ ఏంటి అలాగే రెప్పవేయకుండా వసుధార వైపు చూస్తూ ఉన్నాడు అని వైష్ణవి అంటుంటే ఏమో నాకేం తెలుసు అని విక్రమ్ కూడా విరాజ్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు.
విరాజ్ సార్ అని పిలిచిన వసు పిలుపుకి విరాజ్ తేరుకుని హా వసు అని అలాగే వసుని రెప్పవేయకుండా చూస్తూ అంటాడు. నేను ఎలా ఉన్నాను? మొన్న మీరు మాల్లో కొన్నారు కదా జ్యువెలరీ సెట్, బాగుందా అని నవ్వుతూ అంటుంటే విరాజ్ మాత్రం కొన్ని క్షణాలు ఏమీ మాట్లాడకుండా వసుని చూసిన తర్వాత, నిజంగా దేవకన్యలాగా ఉన్నావు వసు, అసలు నువ్వు ఇంత అందంగా ఉంటావని నేను ఇప్పటి వరకు అనుకోలేదు. ఎలా ఉన్నాను అని అడిగితే ఏం చెప్పాలి అని విరాజ్ మనసులో అనుకుంటుంటే, విరాజ్ సార్ ఏమీ మాట్లాడరేంటి అని వసుధార అలిగినట్టు అంటుంటే విరాజ్ వసుధార వైపుకి అడుగులు వేస్తాడు. తన వైపే వస్తున్న విరాజ్ని చూస్తూ ఇప్పుడు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. విక్కీ, ఈ టెన్షన్ నా వల్ల కాదు, ఇటురా, కొంచెం ముందుకు వెళితే అసలు విరాజ్ ఎందుకలా ఉన్నాడో తెలుస్తుంది కదా అని చెప్పి వైష్ణవి విక్రమ్ చేతిని పట్టుకుని చివరి ఎడ్జ్ వరకు వెళ్ళి అక్కడి నుండి చూడగానే వసుధారని చూసి, వసుధార ఏంటి ఇంత అందంగా ఉంది అని అంటుంటే విక్రమ్ వైష్ణవి తలపై చిన్నగా కొట్టి, నీ ముఖం, తను ఎప్పుడూ అందంగానే ఉంటుంది, ఇప్పుడు అందంగా ఉండడమేంటి అని అంటుంటే, అది కాదు విక్కీ, తను బాగుంటుంది, కానీ ఇప్పుడు నిజంగా బాపు బొమ్మలాగా ఉంది కదా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, నిజమే, అందుకే అనుకుంటా మీ ఫ్రెండు అలా వస్తారని చూడగానే ఫ్రీజ్ అయిపోయాడు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, ఇప్పుడు ఈ విరాజ్ ఏం చేస్తాడంటావ్ అని టెన్షన్గా అంటుంది వైష్ణవి. ఆ ప్లేస్లో నువ్వుండి ఆ టైంలో నేను ఏం చేస్తాను అని అడిగితే నేను చెప్పగలను, కానీ విరాజ్ ఫీలింగ్స్ నాకెలా తెలుస్తాయి? పోనీ ఆ టైంలో నేను ఏం చేస్తానో చెప్పనా అని విక్రమ్ కొంటెగా నవ్వుతూ అంటుంటే వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ కాలిని తన కాలితో గట్టిగా తొక్కుతుంది. ఔ రాక్షసి, మార్నింగ్ నుండి నీకెక్కువైంది అని అంటుంటే, నువ్వాకు, కొంచెం సేపు మాట్లాడుకో అని వైష్ణవి ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. విరాజ్ వసుధార దగ్గరికి రాగానే, విరాజ్ సార్ నేను ఎలా ఉన్నానంటే ఏమీ మాట్లాడరేంటి అని అడుగుతుంటే విరాజ్ తన చేతిని నెమ్మదిగా పైకి తీసుకువెళ్తుంటే ముగ్గురు కూడా అలాగే విరాజ్ని ఫాలో అవుతూ ఉంటారు. విరాజ్ తన చేతిని వసు కళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళి తన కళ్ళకున్న కాటుకని తన చేతితో తీసి నెమ్మదిగా చేతిని కిందికి తీసుకువస్తుంటే వసుధార టెన్షన్గా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ మాత్రం అలాగే వసు కళ్ళలోకి చూస్తూ తన చేతిని వసుధార నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళగానే వసుధారలో ఒక్కసారిగా టెన్షన్ స్టార్ట్ అవుతుంది.
విరాజ్ నవ్వుతూ వసుధార నడుము దగ్గర తన చేతికున్న కాటుకని దిష్టి చుక్కలాగా పెడతాడు. విరాజ్ చేతి స్పర్శ వసుధార నడుము పైన తగలగానే వసు అలాగే బిగుసుకుపోతుంది. విరాజ్ అలా చేయగానే మరోపక్క విక్రమ్, వైష్ణవి కూడా షాక్తో చూస్తూ ఉంటారు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ఒక కామెంట్ చేసి వెళ్ళండి. మీకోసం నేను డైలీ 4 ఎపిసోడ్స్ ఇస్తున్నాను. మీరు కామెంట్స్ చేయకపోతే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. స్టోరీ ఎలా ఉందో ఎంకరేజ్ చేస్తేనే కదా నేను కూడా ఎక్కువ స్టోరీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా మీ ఇష్టం.